We love Geeta University.
Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. చాలా రోజులైంది వీడియో రూపంలో మీ ముందుకు వచ్చి. ఈరోజు ప్రధానంగా రావడానికి నేను కారణం ఏంటంటే, హర్యానా స్టేట్లో ఉన్నటువంటి ఒక యూనివర్సిటీని మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. ఆ యూనివర్సిటీ ఏదో కాదు, మన వెనక ఉంది చూడండి, గీతా యూనివర్సిటీ అన్నమాట. ఇది ఢిల్లీకి చాలా దగ్గర అంటే చాలా దగ్గరలో ఉంటుంది. కేవలం ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనమాట. నేను చూశాను ఆల్రెడీ, యూనివర్సిటీ కూడా తిరిగి చూశాను. ఒకసారి మీ అందరికీ చూపిస్తా. ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. తెలుగు స్టూడెంట్స్ చాలా తక్కువ మంది, చాలా తక్కువగా అసలు లేరు. ఇద్దరే ఇద్దరు ఉన్నారు. వాళ్ళు అగ్రికల్చర్ చదువుతున్నారు తెలుగు స్టూడెంట్స్. ఇంకా బీటెక్లో ఎటువంటి స్టూడెంట్స్ ఇంకా లేరు. ఓన్లీ హిందీ పీపుల్స్ మాత్రమే, హిందీ స్టూడెంట్స్ మాత్రమే ఉన్నారు. అసలు కాలేజీ ఎలా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ల్యాబ్, లైబ్రరీ ఎలా ఉంది, తర్వాత వచ్చేసి ఇంకా లేటెస్ట్ కోర్సెస్ ఏమేమి నేర్పిస్తున్నారు, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి కోర్సులు మార్కెట్లో, ఈ మొత్తం ఈ వీడియోలో నేను ఖచ్చితంగా మీకు వివరిస్తా. వీడియో ఎక్కడ మిస్ చేయొద్దు, ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. అయితే చూడొచ్చు, ఇదిగోండి, ఇది కంప్యూటర్ ల్యాబ్ అనమాట. మొత్తం గీతా యూనివర్సిటీలో ఉన్నటువంటి కంప్యూటర్ ల్యాబ్స్ మొత్తం చూడండి, ఎంత పెద్ద ల్యాబ్. ఆ చివరి వరకు అయితే ఉంది ల్యాబు. ఏ క్యాబిన్కి ఆ క్యాబిన్ అయితే సపరేట్గా ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడైతే వాళ్ళు చెప్పడం ఏంటంటే చాలా అడ్వాన్స్డ్ కోర్సెస్, ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉండే కోర్సెస్ అయితే మేము నేర్పిస్తామని చెప్తున్నారు. అంతేకాదు ఇక్కడ ఫ్యాకల్టీ అయితే ఉన్నారు, వాళ్ళని కూడా మనం అడిగి తెలుసుకుందాము. ఓకే, ఈ ల్యాబ్లో ఏమేమి అడ్వాన్స్ కోర్సులు నేర్పిస్తారు అనేది.
So basically, we have created this entity called Geeta Technical Hub for the technically upscaling of students, and then we want them to go for higher packages. So what we used to do, we used to give technical trainings to the students on the basis of their domain choices. For example, some students want to go for cloud computing or cyber security or artificial intelligence, machine learning. So on the basis of students' domain choice, we used to give them the technical training, and then we're having tie up with these skill centers. Those you can see, these are the skill centers. So what we can do, after giving the training to the students, we ask them to go for certification of any of the choices of their domain.
So at the end, student is having their degree, having technical trainings, and then having these certification. So ultimate goal is to make them student more placeable and crack higher packages. So this is what we used to do at Geeta Technical Hub. Apart from this, we also used to give students the paid internships, and we motivate them to go and participate in these hackathons which are on national level. Right now, last week only, our students got third prize in a national level hackathon, which was organized in Lovely Professional University, where they competed between 352 teams, and out of those 352 teams, our team got secured the third position. So actual motive is to make the students more placeable and ask them to crack higher packages.
ఒకసారి CSE class room దగ్గర ఉన్నా మీరు చూస్తున్నారనమాట. ఒకసారి లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళేసి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అడ్వాన్స్ టెక్నాలజీ ఏమన్నా ఉందా అనేది మొత్తం క్లాస్ రూమ్లో చూద్దాం రండి. క్లాస్ రూమ్ చూద్దాం అనమాట. ఇదిగోండి, ఇది క్లాస్ రూము. ఓకే, చాలా అంటే చాలా బాగుంది క్లాస్ రూము మొత్తము. అంటే మనం ఎక్కడ బ్యాక్ కూర్చున్నా కానీ మనకు క్లియర్ కట్గా బోర్డు అయితే కనిపించడానికి ఉంది. ఇక్కడైతే మామూలు బోర్డు లేవు, అంతా డిజిటల్ టెక్నాలజీలో క్లాసులు జరుగుతాయి. ఒకసారి మీరు చూడొచ్చు. ఓకేనా, ఇదిగోండి ఒకసారి చూడొచ్చు. పెద్ద LCD board అయితే ఉంది, LCD TV. ఈ డిజిటల్లోనే ఇక్కడ క్లాస్ రూమ్స్ అయితే ఇది డిజిటల్ బోర్డు అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే డిజిటల్ బోర్డులోనే వీళ్ళందరికీ క్లాస్ రూమ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. క్లాస్ రూమ్స్ కూడా చూడొచ్చు, ఫుల్లీ ఎక్విప్మెంట్స్తో చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకేనా, ఇది చూడండి, ఎవరికి వాళ్ళు డివైడ్ అయితే కూర్చుంటున్నారు, లేడీస్ లేడీస్, జెంట్స్ జెంట్స్ అనమాట. ఇదిగోండి ఒకసారి కూర్చొని చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఓకే ఓకే, వ్యూ అయితే బాగుంది. ఎక్కడ కూర్చున్నా కానీ బోర్డు అయితే మనకి కరెక్ట్గా వ్యూ కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్లీ ఎక్విప్మెంట్స్, అడ్వాన్స్ టెక్నాలజీ అయితే వాడుతున్నారు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదనమాట. స్టూడెంట్స్ కూడా ఉన్నారు, ఒకసారి అడుగుదాం రండి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది మొత్తం. Hi, your from Nigeria.
Nigeria.
Yes, which year your study?
First year.
How is Geeta University?
That was very cool.
Your like నా beautiful faculty?
Yeah.
What about your faculty?
As you can see, faculty is great.
Very good నా.
Yeah.
Your name?
Sila, Zambia.
Your from Zambia.
Yes.
What about your like Geeta University?
Yes, I do.
Tell me few words of Geeta University. What you are observing mainly?
Geeta is good and I love it.
అది గీతా యూనివర్సిటీ అయితే చాలా బాగుందని చెప్తున్నారు. ఓకేనా, ఇంకా ఇక్కడ మన ఇండియన్స్ కూడా ఉన్నారు, ఇండియన్ స్టూడెంట్స్ కూడా. Your name?
Priya.
You are from Panipat.
I am from Panipat. Yes.
What about your university?
It is very good and yeah.
Good నా? Suppose tell me one thing, we are from Andhra actually. Some Telugu peoples joining in university, tell me one good message. Tell me about.
Actually, the environment is very good and faculty members are very supportive and helping.
Okay,
That's it.
why joining Geeta University?
It give a good course and good faculty member. Also, it give a A friendly environment also.
Friendly environment.
Yeah.
You are from?
I'm from Panipat, Sneha. So Geeta University provided a good environment. The faculty is so good. The faculty is also good. And we enjoy here, like many events happening there, like cultural fest, sports events, and many more. Thank you.
Students వాళ్ళతో మాట్లాడదాము. వీళ్ళంతా లోకల్ స్టూడెంట్స్. ఇంకా మన తెలుగు స్టూడెంట్స్ జాయిన్ అవ్వలేదు. ఈ ఇయర్ అయితే వీళ్ళు అడ్మిషన్ ప్రాసెస్ మొదలు పెడుతున్నారు Telugu students. Your name?
Sakshi.
Your from?
Gronda.
What about your university? Tell me about two words.
Also good, and many events are also, so you participate in cultural events and many events like in Sangrila, like freshers. Good.
Everything good.
Yes.
Okay. Hi, you are from?
My name is Randeep and I am from Shamli, Uttar Pradesh. And the main thing that I like about this university is the friendly nature and the study and the environment that they provide us. And the faculty members are also very nice.
Yes, my name is Ayush Jha. I am from Nepal. Recently I am joining Geeta University for my bachelor degree, like BTech CSE field, and I live in hostel in here. And Geeta University here is study is good for like a student, and here is our future is brightness. And in my friend, he is study like KIIT college, like other college, my friend, but their subject and her subject is <clears throat> different, because here is focus on your skill and your development for like I am CSE student, then focus on like programming language. And this is our project, like second assessment for front end development subject. Thank you.
Kaushik and I am currently pursuing BTech CSE here at Geeta University. I am currently in second year and I stay in hostel. Speaking of the course, the syllabus is fabulous because it contains all the aspects of the latest technologies, including the AI and ML part as well. Speaking of teachers, I think that it is better than other competitors of the university, but up to my personal level, I don't think it is up to the mark because of lack of practical experience as well. Speaking of hostel and mess food, I have been in hostel in before class 12 as well, and if I compare the food, it is actually better than most of the hostels out there, because you cannot get the homemade food anywhere. But speaking of homemade food, the food here is feels like homemade.
Here non-veg available your
Non-veg, only eggs are available in non-veg, and no meat and no chicken.
And the hostel comes in various plans like 4 sharing and 3 sharing.
What about playground?
Playground, we have a football field and a cricket field as well. For badminton, we have badminton courts as well in the campus. And in gym, we have carom, table tennis and pools as well.
చూడండి, మన వెనకైతే గర్ల్స్ హాస్టల్ అయితే ఉందన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుందని చెప్పుకొచ్చారు. మనం కొంతమంది గర్ల్స్తో కూడా మాట్లాడాము. చాలా నీట్గా ఉంటాయి రూమ్స్. రూమ్స్ వచ్చేసి 1 షేరింగ్ నుంచి 3 షేరింగ్ వరకు అయితే ఉంటుంది. విత్ ఏసీ, నాన్ ఏసీ రెండు ఉంటాయని చెప్పుకొచ్చారు. ఫుడ్ కూడా చాలా హైజీనిక్గా చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పుకొచ్చారు. అంతేకాదు ఇక్కడ గర్ల్స్ హాస్టల్లో బాయ్స్ని అయితే అలౌ చేయరు. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్క కాలేజీలో అంతే, చాలా స్ట్రిక్ట్లీ రూల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇదిగో చూడండి గర్ల్స్ హాస్టల్, అది మీకు క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో, చూసుకోవచ్చు. మనమైతే చూడండి హాస్టల్కి వచ్చాము. ఒకసారి హాస్టల్లో బెడ్స్ ఎలా ఉంటాయి, ఎటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అనేది మొత్తం చూడొచ్చు. ఇది 3 షేరింగ్ రూము, మొత్తం కనిపిస్తున్నాయి కదా, 1 2 3 బెడ్స్ అయితే ఉన్నాయి. ఎదురుగా ర్యాక్స్ ఉన్నాయి, ఎవరు కావాలో ఇండివిజువల్గా ఇచ్చారు. ఇది హాస్టల్. హాస్టల్ కూడా బాగా నీట్గా ఉంది. ఓకేనా, హాస్టల్ రూము. ఈ రూమ్కి వచ్చేసి మెయిన్ బాత్రూమ్స్ అయితే లేవు, అటాచ్డ్. 1 షేరింగ్ నుంచి 4 షేరింగ్ వరకు ఉంటుంది. విత్ ఏసీ, నాన్ ఏసీ రెండు అవైలబుల్ అంట. ఇక్కడ చూడండి, ఈ కామన్ బాత్రూమ్ అయితే ఉంది ఇక్కడ ఇది. ఓకేనా. చూడండి జిమ్ కూడా ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది జిమ్. చూడండి, విత్ సెంట్రల్ ఏసీతో ఫుల్ ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి జిమ్లో. అంటే జిమ్లో అంటే నాకు పెద్దగా జిమ్ గురించి తెలీదు, జిమ్లో ఎటువంటి ఎక్విప్మెంట్స్ కావాలి ఏంటి అనేది మొత్తం మీరు క్లియర్గా ఈ వీడియోలో చూడొచ్చు. ఓకేనా, ఇదిగోండి క్లియర్గా చూడొచ్చు, ఆల్ ఎక్విప్మెంట్స్తో రెడీగా ఉంది జిమ్ అయితే. చాలా అంటే చాలా బాగుంది చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, ఇది జిమ్ కూడా ఫ్రెండ్స్ చూడొచ్చు. ఈ తాడు ఏంది అనుకుంటున్నారా, బౌండరీ అనమాట. క్రికెట్ ఒకసారి గ్రౌండ్ చూపిస్తా మీకు, మతి అయితే పోద్ది. గ్రౌండ్ యాజ్ టీజ్గా ఇంటర్నేషనల్ పిచ్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. ఎదురుగా అదిగోండి స్కోర్ బోర్డు, గీతా యూనివర్సిటీ బోర్డు కనపడించింది కదా, అది కూడా ఒక స్కోర్ బోర్డు. ఎదురుగా చూడండి మీరు బ్లూ మ్యాట్స్తో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. అసలు గ్రౌండ్ ఒకసారి వ్యూ చూడండి, ఎంత బాగుందండి అంత బాగుంది. ఓకేనా, యాజ్ టీజ్గా ఇంటర్నేషనల్ గ్రౌండ్ ఎలా ఉంటుందో అటువంటి గ్రౌండ్, అటువంటి గ్రీనరీ మెయింటైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకేనా, ఇంకా మీరు నెట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి వెళ్దామా. సో ఫ్రెండ్స్ అదిగోండి, అది నెట్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనమాట. హ్యాపీగా ఎవరైతే క్రికెట్కి ఇంట్రెస్ట్గా ఉన్నారో ప్లేయర్స్ వాళ్ళంతా నెట్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇంటర్నేషనల్ గ్రౌండ్ ఎలా ఉంటుందో సేమ్ అటువంటి గ్రీనరీ అయితే మెయింటైన్ చేయడం జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది గ్రౌండ్, ఎస్పెషల్ క్రికెట్ గ్రౌండ్ అయితే సూపరు. ఫైనల్గా అసలు ఇక్కడ లంచ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం ఒకసారి చేసి చూద్దాము, ఏమేమి దొరుకుతాయి అనేది లంచ్లో. కామన్గా అవి వచ్చేసి చపాతీ మనందరికీ తెలుసు. కామన్గా హర్యానా, ఢిల్లీ సైడ్ నార్త్ ఇండియాలో ఎక్కువ చపాతీ దొరుకుతాయి, మనం ప్రతి ఒక్క యూనివర్సిటీలో చూడొచ్చు. అంతేకాదు ఇక్కడ వచ్చి మిక్స్డ్ కర్రీ, ఇది వచ్చేసి క్యాబేజీ, ఆలు, సమ్ మిక్స్డ్ కర్రీ అయితే వెజ్ కర్రీ అయితే చేస్తున్నారు. తర్వాత ఇది వచ్చి దాల్ అన్నమాట, దాలు. ఇది వచ్చేసి పన్నీర్ బటర్, పన్నీర్ కర్రీ అన్నమాట. సో ఒకసారి తిందాము, ఎలా ఉంది ఏందని చెప్తాను. ఇది వచ్చేసి వెజిటేబుల్ పలావ్ అనమాట. ఓకేనా? ఎవ్రీడే మెనూ అయితే ఇలా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా మారుతూ ఉండదు అని చెప్పుకొచ్చారనమాట స్టూడెంట్స్ కూడా. ఒకసారి చూద్దాము టేస్ట్ ఎలా ఉంది ఏందనేది. ఓకే, సో ఫ్రెండ్స్ ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంది అనేది. ఎవ్రీథింగ్ కర్రీ మొత్తం మీకు చెప్తాను క్లియర్గా. ఓకే, ఫస్ట్ మిక్స్డ్ కర్రీ తిందాము. గుడ్, బాగుంది, చాలా బాగుంది. స్పైస్ ఏం లేదు, నార్మల్గా ఉంది. ఓకేనా? తర్వాత దాల్ కర్రీ కూడా చూద్దాము. ఓకే, దాల్ కర్రీ బాగుంది. నెక్స్ట్ పన్నీర్ చూద్దాము, పన్నీర్ ఎలా ఉంది ఏంది. ఓకే, బాగుంది. మనం ఒకటైతే గుర్తుంచుకోవాలి, కాలేజీలో హాస్టల్లో ఉన్నప్పుడు మెస్లో అయితే నాన్ వెజ్ అయితే దొరకదు, అది అందరూ గుర్తుంచుకోండి. ఓన్లీ వెజ్, ఒక ఎగ్ అయితే దొరుకుతుందంట, అది వీక్లీ వన్స్ పెడతారు, మేబీ సండే అనుకుంటా. మార్నింగ్ టైంలో టిఫిన్ అనేది కామన్గా ఉంటుంది. పూరి ఒకటి, చపాతీ ఉండొచ్చంట, తర్వాత పోతే రోటీ ఉంటుంది, సమ్ టైమ్స్ ఉప్మా పెడతారంట, ఇడ్లీ పెడతారు. ఓకేనా? అంటే డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారని చెప్పుకొచ్చారు. ఓకే, ఒకసారి వెజిటేబుల్ పలావ్ కూడా తిని చూద్దాము ఎలా ఉంది అనేది. ఓకే, నైస్, బాగానే ఉంది. ఓకే, మెస్ పరంగా అయితే ఏం పేరు పెట్టాల్సిన పని లేదు, కాకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. మన తెలుగు రుచులు అయితే దొరకవు, అది మనం అందరం చూస్తున్నాం. నార్త్ ఇండియాలో కాదు, అటు తమిళనాడు యూనివర్సిటీ పోయినా కానీ కొంచెం ఫుడ్గా అయితే అడ్జస్ట్ అవ్వాలి. ఎందుకంటే ఒక మంచి యూనివర్సిటీలో మనం చదివేటప్పుడు ఏదో ఒకటి అయితే మనం రాజీ పడాలి.
We love Geeta University.